ఇవన్నీ చేపలు మామ మొత్తం హైదరాబాద్లో ఒకసారి మేము తీసుకోవడానికి వచ్చినాం. ఇవి ఎట్లున్నాయంటే మొత్తం ఇట్లా ప్యాకెట్లు కట్టి బుక్కలు బుక్కలు పడేసిర్రు. చేపలు చూడరు, ఒక్కొక్క రకం ఒక్కొక్క రేటు అని చెప్పేసి ఈడ మొత్తం పడేసిర్రు. చూస్తే మాత్రం మీరు పరిశాన్ అవుతారు ఈ వాతావరణంలో. ఈ బుగ్గలు ప్యాకింగ్ మొత్తం అవసరం ఉన్నాయి ఇక్కడనైతే చేపలు. ఒకసారి మీరు చూస్తే పరిశాన్ పరిశాన్ అవుతారు. ఇంకా మీకు ఈ వీడియో మొత్తం చూపెడతా. ఈ చేపలు అయితే చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. కవర్లు ఉంటే ఏందిరా బాబు, కనబడితేనే లేవు. మొత్తం పెద్దగా ఉంటే మస్తు కనబడతాయి కావచ్చు. మొత్తానికైతే చూడు ఎంత కుప్పలు కుప్పలు మొత్తం చెత్త పడేసినట్టు పడేసిర్రు. ఇట్లా కట్టి పడేస్తారు అన్నమాట. మనం ఏరుకోవాలి, ఏ షాప్ ఎట్లుంటుంది ఏం కథ అనుకుంటా లావట్టుకుంటా చూడాలి. అలా ఎంత పెద్ద షాప్ ఉంది ఏంది మరి మంచిగా ఉన్నాయా లేవా అనుకుంటా చూసుకుంటా ఈ చేపలన్నింటిని మొత్తం ఇక కవర్ చేసుకుంటా మనం వెళ్ళిపోవాల్సి. ఈ లోపలికి వచ్చిన అలాగే తెలియకుండా తీయడానికి ఈ లోపల వస్తే మొత్తం ఇట్లా ప్యాకింగ్. మీరు దాదాపు ఇప్పుడు చూస్తే దాదాపు 2-3 వేల కవర్లు కావచ్చు. ఇవి అక్కడ బయట సుధా చూసి చూపెడతాం మీకు. బయట లోపల ఇవన్నిటిని చూస్తే మాత్రం పిచ్చెక్కిపోతుంది ఒక్కసారి. మొత్తం కుప్పలు కుప్పలు. అలా వీటికి శ్వాస ఎట్లా ఆడుతుంది అని చెప్పేసే కదా మీ డౌట్. అంటే ఇప్పటి నుండి చూస్తారు కానీ శ్వాస ఎట్లా, ఇది దాదాపు ఒక రోజు దాకా ఇట్లనే ఉంటాయంట, ఆక్సిజన్ లేకుండా సుద్ధా ఉండగలుగుతాయట ఈ కవర్లు. ఇవన్నీ స్టిక్కర్లు ఎందుకు వేసిర్రు అంటే అవి అవి ఇవి అని తెలియడానికట స్టిక్కర్లు అవి అట్లా అని మొత్తం వేసేసారు. చేపలు అయితే బతికే ఉన్నాయి. మేము చూడబట్టి గంట సేపు అయ్యాయి, అయినా సుధా బతికే ఉన్నాయి. సో చూద్దాం, ఈ చేపలన్నింటి కూడా మేము తీసుకోవడానికి ఒక పెద్ద ఆటోని తీసుకొచ్చినాం. ఆటోలో పట్టుకొని మొత్తం ఇక వెళ్ళిపోతూనే ఉంటాం. ఓకే, ఇంకా వీడియోలు కావాలంటే ఒకసారి చూడండి, ఎన్ని కవర్ల ప్యాకెట్లు కట్టి పెట్టేసారు.